దేవుడు అన్నాడు, నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తా. నీవు దేవుణ్ణి ఎంతగా అయితే ఘనపరుస్తూ ఉంటావో దేవుడు కూడా నిన్ను అంతగా ఘనపరుస్తాడు. మనుషుల ముందు ఘనపరుస్తాడు, నీ కుటుంబంలో ఘనపరుస్తాడు, సమాజంలో ఘనపరుస్తాడు. చదువులో కానీ, నువ్వు చేస్తున్న ఉద్యోగాల్లో కానీ, పని బాటల్లో కానీ, ఎక్కడైనా సరే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. దేవుడు ఘనపరచడం అంటే అందరిలాగా దండేసి శాలువా కప్పటం అని కాదు. దేవుడు నిన్ను గొప్పగా చేస్తాడు. అది దేవుడు నిన్ను ఘనపరచడం అంటే. చాలాసార్లు మనం అనుకుంటాం, ఏముందిలే ప్రార్థనకు పోతే, ఎప్పుడు వినే మాటలేగా, ఈ మాత్రం మాటలు మనం టీవీలో పెట్టుకొని లేవా ఏంటి అని అనుకుంటాం. కానీ దేవుని మందిరంలో మోకరించి నీవు దేవుని మాటలు వినదానికి, ఏదో పని చేసుకుంటూ కాస్త కసు పూసుకుంటూ తర్వాత ఇల్లు ఊడ్చుకుంటూ వంటలు తోముకుంటూ విన్న మాటలకి చాలా తేడా ఉంది. తెలుసా అండి మీకు ఎంత తేడా ఉందంటే, మన భాషలో చెప్పాలంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నాగలోకం అంటే వాళ్ళ ఉద్దేశంలో పరలోకం అని, అంటే అంత తేడా ఉంది. ఎందుకు అంటున్నామంటే, ఈ దినాల్లో టీవీలు వచ్చినాయి, ఫోన్లు వచ్చాయి, ఇంటర్నెట్ వచ్చింది. ఈ టీవీలో కానివ్వండి, ఫోనుల్లో కానివ్వండి, ఇంటర్నెట్లో కానివ్వండి, పిల్లలకు చదువుకోవడానికి అన్నీ ఉన్నాయి. ఉన్నాయా లేవా? వాళ్ళ దగ్గర నుంచి గుడింతాల దగ్గర నుంచి ఏబిసిడీల దగ్గర నుంచి లెసన్లు అన్నీ మొత్తం డిటో ఉంటాయి. అయినా సరే మనం పిల్లలని ఫీజులు కట్టి మరి స్కూల్కి ఎందుకు పంపిస్తున్నాం మీరు చెప్పండి? అక్కడ చెప్పే చదువు ఫోన్లో నేర్చుకోవచ్చా లేదా? నేర్చుకోవచ్చు. అయినా సరే మనం పిల్లల్ని ఫీజు కట్టి మన డబ్బులు మళ్ళీ వేస్ట్ చేసుకొని వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ దించి వాళ్ళకి చదువులు చెప్పిస్తున్నాం. ఎందుకు? అక్కడ వాతావరణం వేరు, ఎదురుగా ఫోన్లో ఉంటే చూసే వాతావరణం వేరు, అక్కడ పెట్టే ఏకాగ్రత వేరు, ఇక్కడ ఎదురుగా ఉంటే ఏది ఫోన్ ఎదురుగా ఉంటే పెట్టే ఏకాగ్రత వేరు. ఫోన్ ఎదురుగా ఉందనుకో చదువు మీద బాదు ధ్యాస, ఎంతసేపటికి ఆ గేములు ఆడదామా, ఈ గేములు ఆడదామా, ఆ వీడియో చూద్దామా, ఈ వీడియో చూద్దామా అంటే చదువు మీద ధ్యాస ఉండదు, ఏకాగ్రత ఉండదు. కానీ స్కూల్లో అయితే ఇవేమీ ఉండవు. కానీ చదువు చెప్పేవాళ్ళు ఉంటారు, దాన్ని వివరించే వాళ్ళు ఉంటారు. అందుకోసమే ఇంటర్నెట్లో ఇంత ఎడ్యుకేషన్ అంతా మనకు లభ్యం అవుతున్నా పిల్లల్ని కానివ్వండి స్కూల్కి కాలేజీలకి పంపిస్తూ ఉంటాం. ఎందుకంటే అక్కడ వాతావరణం అట్లాంటిది. అలాగే దేవుని సన్నిధి కూడా అట్లాంటిదే.
ఫోనుల్లో, టీవీల్లో ఎన్నో వర్తమానాలు వస్తాయి. కానీ నీవు ప్రతిరోజు దేవుని మందిరంలో, ఏది నియమిత కాలంలో, మధ్యవారంలో కానీ ఆదివారంలో కానీ ప్రార్థనా కూడికలోకి నువ్వు వెళ్ళి అక్కడ దేవుని కోసం ప్రత్యేకంగా కూర్చొని దేవుని మాటలు విన్నదానికైతే రావు. 10 మందిలో కూర్చొని వాళ్ళతో కలిసి దేవుణ్ణి స్తుతించేదానికి, ఒంటరిగా నీవు ఉండి దేవుణ్ణి స్తుతించేదానికి చాలా తేడా ఉంటుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామములో ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటాను. ఇది యేసుక్రీస్తు చెప్పిన మాట. ఇద్దరు ముగ్గురు ఎక్కడైనా సరే ఒక సంఘంగా కూడినప్పుడు అక్కడ దేవుడు వస్తాడు, దేవుని సన్నిధి అక్కడ ఉంటుంది. కాబట్టి ఆ ప్రసన్నత నీవు అనుభవిస్తావు. అందుకనే ఎవరైతే ఇట్లాగా దేవుని దగ్గరికి వచ్చి దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటారో దేవుడు కూడా వారిని ఘనపరుస్తాడు. ఎట్లా ఘనపరుస్తాడు? మిగతా వారికంటే ప్రత్యేకంగా దేవుడు నిన్ను ఉంచుతాడు. ఏ విషయంలో ప్రత్యేకంగా ఉంచుతాడు? అన్ని విషయాల్లో ప్రత్యేకంగా ఉంచుతాడు. ఎట్లాగా ప్రత్యేకంగా ఉంచడం అంటే నిన్ను తలగా చేస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎట్లా చేస్తాడు? తలగా చేస్తాడు. నీవు ఆయన మాట వింటే, ఆయన ఘనపరిస్తే నువ్వు ఎట్లా ఉంటావు? తలలాగానే ఉంటావు. మన శరీర భాగాల్లో దేనికి ప్రాముఖ్యత ఉంటుంది? తలకే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఈ తలలో ఇవన్నీ ఉంటాయి. చూసే చూపు తలలోనే ఉంటుంది, మాట్లాడే నాలుక తలలోనే ఉంటుంది, తర్వాత వినే చెవులు, వాసన చూసేవి, దాదాపుగా పంచేంద్రియాలు మొత్తం కూడా దీంట్లోనే ఉంటాయి. కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, స్పర్శ ఇక్కడ కూడా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తల భాగంలో ఉంటాయి. అంతేకాదు, తల భాగంలోనే ఆలోచనలు ఉంటాయి, తల భాగంలోనే మన మెదడు అంతా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి తలకి మనం అంత ప్రాముఖ్యత ఇస్తాం. దేవుడు తన్ను వెంబడించే వారిని, తన్ను ఘనపరిచే వారిని తలగానే చేస్తాడు, తోకగా అయితే చేయడు. ఇది దేవుడు చెప్పిన మాట. మీరు ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో చూసుకుంటే అక్కడ ఎన్నో దీవెనలు తన బిడ్డల కోసం దేవుడు దాచిపెట్టాడు. ఇదిగో నీవు నా మాట వింటే నువ్వు ఇట్లా దీవించబడతావు, నా మాట వింటే ఇట్లాగా ఆశీర్వదించబడతావు అని ఎన్నో చెప్పాడు. వాటన్నిటిలో 14వ వచనంలో ఉంటుంది, నీవు తలగా ఉంటావు కానీ తోకగా అయితే ఉండవు, నీవు పైవాడిగా ఉంటావు కానీ క్రిందివాడిగా అయితే ఉండవు. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 14, 15 వచనాలు చదువుదాం. నేడు నేను నీకు ఆజ్ఞాపిస్తూ ఉన్న నీ దేవుడైన యెహోవా మాటలు విని వాటిని అనుసరించి గైకొంటే యెహోవా నిన్ను తలగా నియమిస్తాడు గాని తోకగా నియమించడు.
వాటిని అనుసరించి గైకొనుని ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించడు. నీవు పైవాడవుగా ఉందువు గాని
నీవు పైవాడవుగా ఉంటావు గాని క్రింది వాడవుగా ఉండవు.
క్రింది వాడవుగా
ఇది దేవుడు నీకు ఇస్తున్న గొప్ప మాట, శ్రేష్టమైన మాట. ఏమిటంటే నీవు ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటే, ఆయనకి ఇష్టమైంది చేస్తూ ఉంటే, ఆయనకి ఇష్టంగా బ్రతుకుతూ ఉంటే గనక దేవుడు నిన్ను ఎట్లా చేస్తాడు? తలగా ఉంచుతాడు. ఎట్లా ఉంచుతాడండి? తలగానే ఉంచుతాడు తప్ప తోకగా అయితే ఉంచడు. అంటే నువ్వు పైవాడవగానే ఉంటావు కానీ క్రింది వాడవుగా అయితే ఉండవు. పైవాడిగా అంటే నిన్ను చూడడానికి కళ్ళెత్తాలి, అంటే నిన్ను అంత గొప్పగా ఘనపరుస్తాడు దేవుడు. ఎప్పుడు ఇది? దేవునికి గనక నువ్వు ప్రాముఖ్యత ఇస్తే. అందుకే దేవుడు అన్నాడు, నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తాను. ఎవరైతే దేవుడు నాకు అవసరం, దేవుడు నాకు కావాలి, దేవుని సన్నిధికి నేను వెళ్ళాలి అని ఆశతో వచ్చి ఆయన ఘనపరుస్తారో వాళ్ళని దేవుడు ఘనపరుస్తాడు. నిజంగా దేవుని సన్నిధిలో నీవు ఉంటే ఈ లోక సంబంధమైన వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను తప్పిస్తూ ఉంటాడు, తప్పిస్తూ ఉంటాడు. అతడు ఆయనకు ఇష్టుడు గనుక ఆయన అతన్ని తప్పించెను. చదువుదా ఆ మాట 91వ కీర్తనలో మొదటి నుంచి చదువుతాం.
మహోన్నతుని చాటున నివసించు
మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు.
సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
చూడండి ఏముంది ఇక్కడ? మహోన్నతుని చాటున అంటే దేవుని యొక్క రెక్కల చాటున ఎవరైతే నివసిస్తున్నారో అట్లాంటి వాళ్ళు ఎట్లాంటి వాళ్ళంట? సర్వశక్తుని యొక్క నీడలో విశ్రాంతి తీసుకునేవాళ్ళు. మీకు అర్థమవుతుందండి? ఎటు ఎవరి నీడలో నువ్వు విశ్రాంతి తీసుకుంటున్నావు? దేవుని నీడలో, సర్వశక్తుని నీడలో. అట్లాంటి సర్వశక్తుడైన దేవుని యొక్క నీడలో నువ్వు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు నీ మీదకి ఏదైనా కీడు వస్తుందంటే ఆయన చూస్తూ ఊరుకుంటాడా? మీకు అర్థమవుతుందండి? కోడి తన రెక్కల కింద పిల్లల్ని భద్రం చేసుకొని కాపాడుతుంది అనుకున్నాం. ఏదైనా ఎలుక కానీ ఇంకేదైనా పిల్లి కానీ వస్తుంటే కోడి చూస్తూ వదిలేస్తుందా?
చేయదు కదా. అవసరమైతే తన ప్రాణమైనా సరే అడ్డు వేసి దాన్ని ఎదుర్కొంటుంది. అలాగే దేవుని రెక్కల చాటుకు నీవు వస్తే దేవుడు నీకు ఇచ్చే కాపుదల అంత ఉంటుంది. అందుకే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, మహోన్నతుని చాటున నివసించేవాడు ఎట్లాంటి వాడంట? సర్వశక్తుని నీడలో విశ్రమించేవాడు. ఆయన నీడలో నువ్వు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు నీ మీదకి ఏ కీడు రాకుండా చూసుకునేవాడు ఆయనే, ఏ ప్రమాదం రాకుండా చూసుకునేవాడు ఆయనే, ఏ అనారోగ్యం రాకుండా చూసుకునేవాడు కూడా ఆయనే. ఇప్పుడు చూడండి, చాలామంది ఈ గాలి మార్పు వల్ల వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. ప్రతి కుటుంబంలో కనీసం ఒకరు, ఒకరి తర్వాత మరి ఒకరు, వారి తర్వాత మళ్ళీ ఒకరు, మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ రివర్స్ అవుతానే ఉంది కొన్ని కుటుంబాల్లో. కానీ దేవుని యొక్క కృపను బట్టి కొన్ని కుటుంబాల్లో, అంటే ఎవరైతే దేవుణ్ణి బాగా అంటి పెట్టుకొని జీవిస్తూ ఉన్నారో వారి కుటుంబాల్లో చాలా వరకు ఇట్లాంటివేమీ ఇంతవరకు రాలేదు. దేవుని యొక్క కృపను బట్టి ఇదిగో దేవుని సన్నిధిలో మేము కూడా సాక్ష్యం చెప్తున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా హాస్పిటల్లో తిరుగుతున్నారు. చిన్న పెద్ద తేడా ఏమీ లేదండి, వెళ్తానే ఉన్నారు హాస్పిటల్కి. చుట్టూ హాస్పిటల్కి వెళితే అసలు వీళ్ళు ఏంటి ఇంతమంది ఉన్నారు, మన భాషలో చెప్పాలంటే ఇసుకైతే రాలనంత మంది కనపడతారు. ప్రతి హాస్పిటల్ నిండిపోయే ఉంటుంది. ఎందుకంటే జ్వరాలు, వైరల్ ఫీవర్స్, ఎక్కడ పడితే అక్కడ, చిన్న పెద్ద ఏ తేడా లేదు. పైగా ఇప్పుడు ఎట్లా ఉందంటే డాక్టర్లు కూడా మంచి బిజినెస్ లాగా ఉంది ఇప్పుడు. అంతే కదా, రోగాలు పెరిగిపోతే వీళ్ళకు కూడా డబ్బులు బాగా వస్తాయి. ఇట్లాగా దేవుని యొక్క కాపుదల నీ కుటుంబానికి ఉంటుంది. ఇదంతా ఎందుకంటున్నామంటే దేవుని నీవు ఘనపరిస్తే, ఆయన రెక్కల చాటుకు నీవు వస్తే నీ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే సర్వశక్తుని యొక్క నీడలో నువ్వు విశ్రాంతి తీసుకుంటున్నట్లే. అంత రక్షణ ఉంటుంది, అంత కాపుదల ఉంటుంది, అంత భద్రత ఉంటుంది. ఎట్లాంటి కాపుదల భద్రత ఇక ఈ భూమి మీద ఎక్కడా ఉండదండి, ఎక్కడా ఉండదు. దేవుని సన్నిధిలో నీకున్న శాంతి, సమాధానం, స్వేచ్ఛ, భద్రత ఈ భూ ప్రపంచం మీద నీకు ఎక్కడికి వెళ్ళినా దొరకదు. సినిమాకి వెళ్దాం అనుకుంటావా, 3 గంటలు మనశ్శాంతిగా ఉందాం అనుకుంటావా, అయిపోయిన తర్వాత మళ్ళీ మొదలే. లేదు తాగుదాం కాసేపు బాధలు మర్చిపోదాం అనుకుంటావా, ఆ కిక్కు దిగిన తర్వాత మళ్ళీ మొదలే.
అంతకంటే మళ్ళీ నీరసం అవుద్ది, ఒంట్లో ఆరోగ్యం పోద్ది, ఇంట్లో డబ్బులు అయిపోతాయి, కుటుంబంలో మనశ్శాంతి ఉండదు. నీ పరిస్థితి అంతకు అంతకు దిగజారిపోతుందే తప్ప బాగుపడే పరిస్థితి అయితే ఎక్కడా కనబడవు భూమి మీద. కానీ దేవుని సన్నిధికి వచ్చి చూడు, దేవుని సన్నిధిలో ఉండి చూడు, నీ పరిస్థితులు ఎంతగా మార్పు పొందుతాయో నీకే అర్థమవుద్ది. నీకే తెలియదు దేవుడు ఎంత కాపుదల ఇచ్చాడో అని తర్వాత నువ్వే ఆశ్చర్యపోతావు. ఎవరైతే ఇట్లాగా సర్వశక్తుని యొక్క నీడలోకి వచ్చేసారో దేవుడు వాళ్ళకి ఇచ్చే కాపుదల అంతా ఇంత కాదు. అందుకే భక్తుడు అంటున్నాడు మొదటి వచనం, మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని యొక్క నీడలో విశ్రమించేవాడు.
సర్వశక్తి
ఎట్లాగా అనంటే చదువుతున్నాం, ఆయనే నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకునే నా దేవుడు అని నేను యెహోవాను గురించి చెప్తున్నాను.
ఆయనే నాకు
చూడండి, ఏమనంటే దేవుని గురించి ఏమని చెప్తున్నాడంటే ఈయన, ఆయనే నాకు ఆశ్రయం అండి, ఆయనే నాకు కోట అండి, నేను నమ్ముకునే దేవుడు ఆయనేనండి అని మనసారా గొంతెత్తి మరీ చెప్తున్నాడు.
ఆయన
అట్లాగా బహిరంగంగా చెప్తున్నప్పుడు దేవుడు సిగ్గుపరుస్తాడా ఇతన్ని? బహిరంగంగా చెప్పు, ఇదిగో దేవుడే నాకు ఆశ్రయం, నేను నమ్ముకునేది నా దేవుణ్ణే, ఆయనే నాకు కోట, ఆయనే నాకు కొండ, నేను నమ్ముకునే దేవుడు ఉన్నాడు, నాకు తోడుంటాడు, నేను నమ్మాను నా దేవుణ్ణి నన్ను బహిరంగంగా చెప్పు, తప్పనిసరిగా దేవుడు నీకు కాపుదలిస్తాడు. ఇంకా చదువుదాం.
వేటగాని
వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు.
ఆయన నాశనకర
దేవుడు నీకు ఇచ్చే రక్షణ కాపుదల ఎట్లా ఉంది? వేటగాడే నీ మీదికి వచ్చి వేటాడి నిన్ను తరుముతా ఉన్నా సరే ఆయన ఏం చేస్తాడు? నిన్ను విడిపిస్తాడు. ఇంకా
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును.
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పుతూ ఉంటాడు.
ఆయన
ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగుతుంది. ఆయన ఏం చేస్తాడంట? తన రెక్కలతో నిన్ను కప్పేస్తూ ఉంటాడు, కాపుదలిస్తూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు, భద్రపరుస్తూ ఉంటాడు. కాబట్టి నీకు దేనికి భయపడాల్సిన పనే లేదు. ఇంకా
ఆయన సత్యము
ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది.
కేడెమును రాత్రి వేళ
రాత్రివేళ కలిగే భయానికి కానీ, పగటి వేళ ఎగిరే బాణానికి కానీ, చీకట్లో సంచరించే తెగులుకు కానీ, మధ్యాహ్నమందు పాడు చేసే రోగానికి కానీ నీవు దేనికి భయపడవు.
పగటి వేళ చీకట్లో నీ
యుద్ధం వచ్చిందని భయపడవు. రాత్రి వచ్చిందే తెగులు పడుతుందేమో అని భయం లేదు. మధ్యాహ్నం వచ్చింది ఎండలో పోతున్నాను ఏ రోగం వచ్చిందేమో అని భయం లేదు. ఎందుకంటే నిన్ను కాపాడేవాడు, నీకు కాపుదల ఇచ్చేవాడు నీ దేవుడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా చదువుదాం.
నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు.
నీ కుడి పక్కన 10,000
ఇది దేవుడి నుంచి చెప్తున్న మాట. నీ ప్రక్కన ఎంతమంది కూలారంటే ఇటువైపు 1000 మంది కూలుకుంటూ వచ్చారు. అది రోగం ద్వారా కానీ, ఇంకేదో శాపం కానీ, ఇంకేదో అనారోగ్యం ద్వారా కానీ ఇటు మంది 1000 మంది కూలుకుంటూ వచ్చేసారు. ఇటు చూస్తే 10,000 మంది కూలిపోతూ వచ్చేసారు. అయినా సరే వారిని కూల్చేసిన అపాయం, వారిని కూల్చేసిన ఆపద నీ దగ్గరికి రాదు. దేవుడు నీకు ఇచ్చే కాపుదల ఎట్లా ఉందంటే, ఇటువైపు 10,000 మంది కూలుకుంటూ వచ్చినా సరే నీ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ అపాయం ఆగిపోతుంది అంతే. ఇటువైపు 1000 మందిని పడేసుకుంటూ పడేసుకుంటూ వచ్చిన అపాయం నీ దగ్గరకు వచ్చేటప్పటికి ఆగిపోతుంది. ఇది దేవుడు నీకు ఇచ్చే కాపుదల. నువ్వు కనులారా చూస్తూ ఉండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగుతుంది.
భక్తిహీనులను
చాలాసార్లు అనుకుంటాం మనం, నేను భక్తిగా ఉన్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, నేనేమి ఎదుగుదల కనపట్టలేదు నాలో, నాకేమీ కలగట్లేదే అని అనుకుంటాం. కానీ కొంతమందిని చూస్తాం చూడండి, వాళ్ళు ప్రార్థన పోయేవాళ్ళు కాదు, అసలు వాళ్ళ దేవుడి మీద ఆలోచనే లేదు వాళ్ళకి. కానీ చూసావా ఎంత డెవలప్ అయ్యారో వాళ్ళు, ఎంత బాగా ఎదిగారో వాళ్ళు అనుకుంటాం. నీవు కళ్ళారా చూస్తూ ఉండగానే దేవుడు వాళ్ళకి ప్రతిఫలం ఇచ్చేస్తాడు. దేవుని వాక్యాలు ఏముందంటే కీర్తనలో ఒక చోట భక్తిహీనులు జమ్ములాగా పెరుగుతూ ఉంటారంట. ఎట్లా పెరుగుతారంట? బురదలో జమ్ము ఎట్లా పెరుగుతుంది? కొంచెం బురద ఉంటే చాలు బస్సున పెరిగిపోతుంది. కానీ వాళ్ళ యొక్క అంతం ఎట్లా ఉంటుందంటే, కీర్తనాకారుడు అన్నాడు, ఏంటి నాయన భక్తిహీనులు ఏంది ఇంత అభివృద్ధి పొందుతున్నారేంటి? నేను నిన్ను అనుసరిస్తున్నాను, నిన్ను ప్రార్థన చేస్తున్నాను, నాకేమో లేదు ఈ అభివృద్ధి. వీళ్ళు భక్తిహీనులు అన్యులు అయినా సరే వీళ్ళు మాత్రం ఎదుగుదల బాగా ఉంది, ఏంటి నాయనా అని దేవుని మందిరంలోకి వెళ్ళి ఈయన ధ్యానం చేస్తున్నాడంట. చేస్తే దేవుడు అన్నాడు, వాళ్ళ అంతం ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దుగా నాయన చూడు అన్నాడంట. తీరా చూస్తే జమ్ములాగా వాళ్ళు కోయబడతారంట. జమ్ము కోసినప్పుడు ఎంత సమయంలో వాడిపోద్ది చెప్పండి? ఎంతో తక్కువ టైంలోనే వాడిపోయినట్లుగా వీళ్ళ జీవితాలు కూడా అట్లాగే వాడిపోతాయి. కాబట్టి వాళ్ళ గురించి నువ్వేమి ఆయాసపడాల్సిన పని లేదు, వాళ్ళని చూసి మత్సరపడాల్సిన పనే లేదు అని దేవుడు అతనికి సర్ది చెప్పేశాడు. చాలాసార్లు మనం కూడా ఇంతే అనుకుంటాం. ప్రార్థనకు పోకుండా ఉన్న వాళ్ళు చూడు బాగా ఎదిగారు, నేను ఎంత ప్రార్థనకు పోతున్నానో, ఎంత మంచిగా భక్తి చేస్తున్నానో, నాకు మాత్రం చూడు ఏ దేవుడు ఏం చేయాలంట. నువ్వు చూస్తా ఉండగానే వాళ్ళ యొక్క నాశనాన్ని నువ్వు కళ్ళారా చూస్తావు. దేవుడు చేస్తాడు అది. భక్తిహీనులకు కలిగే ప్రతిఫలాన్ని నీవే కళ్ళారా చూసేలాగా దేవుడు చేస్తాడు. కాబట్టి వాళ్ళను చూసి ఆయాసపడాల్సిన పని లేదు, వాళ్ళని చూసి ఏంది ఎదుగుతున్నారు మాకే లేదే అని అనుకోవాల్సిన పని లేదు. ఇంకా ముందుకు వెళ్దాం.
నీవే నా
యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలంగా చేసుకున్నావు.
అని నీవు
ఇంకా నీకు భయమేమీ అక్కర్లేదు. ఎట్లా చేసుకున్నావంట? దేవా నీవే నాకు ఆశ్రయం నాయనా అని మాట చెప్పి దేవుణ్ణి నువ్వు ఏం చేసుకున్నావంట? నివాస స్థలంగా చేసుకున్నావు. అంటే నీవు దేవునిలోనే ఉండే విధంగా నాయనా నీవే నాకు ఆశ్రయం అని చెప్పేసి ఆయనలోకి వెళ్ళిపోయావు. నువ్వు నిన్ను నీ నివాస స్థలంగా ఆయన చేసుకున్నావు. ఇక నువ్వేమి భయపడాల్సిన పని లేదు. ఇంకా
నీకు అపాయమేమియు రాదు.
నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు కూడా నీ గుడారాన్ని సమీపించదు.
ఏ తెగులు
ఇక ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఆశ్రయంగా కలిగి ఉండు. దేవుని యొక్క రెక్కల నీడకు రా, నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులు రాదు. నీ మార్గమన్నిటిలో నిన్ను కాపాడటానికి ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు.
ఆయన నిన్ను
నీ పాదము ఎప్పుడైనా సరే రాతికి తగలకుండా ఆ దూతలు ఏం చేస్తారు?
వారు
నిన్ను చేతులతో ఎత్తుకుంటారు. ఇంత కాపుదలిస్తాడు. అంటే నువ్వు ప్రయాణం చేస్తున్నా సరే తన దూతల్ని దేవుడు నీకేం చేస్తాడు? కాపుదలగా పెడతాడు. ఇదిగో నా బిడ్డ ప్రయాణం అయిపోతున్నాడు, కాబట్టి మీరు కూడా అతనితో పాటు వెళ్ళండి, అతన్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ ఉండండి. బహుశా ఎక్కడైనా బండి మీద వెళ్తున్నాడేమో, జాగ్రత్తగా కాపాడుతూ ఉండండి. ఇంకేదైనా ప్రయాణం చేస్తున్నాడేమో, యాక్సిడెంట్లు అట్లాంటివి ఏం కాకుండా అతన్ని కాపాడుతూ ఉండండి అని ఎప్పటికప్పుడు నువ్వు ప్రయాణిస్తున్న ప్రతి సమయంలో దేవుడు ఏం చేస్తున్నాడంట? తన దూతలను నీకు కాపుదలగా పెట్టాడు. కాబట్టి నువ్వు క్షేమంగా ఇంటికి వస్తున్నావు, భద్రంగా ఇంటిని చేరుకుంటున్నావు. మనం అనుకుంటాం, నేను మంచి బండి ఎక్కాను కాబట్టి క్షేమంగా వచ్చా, మంచి బస్సు ఎక్కాను కాబట్టి భద్రంగా వచ్చా అని అనుకుంటాం మనం. కాదండి, నీవు ఎక్కడికి వెళ్ళినా తన దూతలను దేవుడు నీకు కాపుదలగా పెట్టాడు కాబట్టి నీవు క్షేమంగా వచ్చావు. చాలామంది మంచి బండి కొనుక్కున్న వాళ్ళే, మంచి ఎక్స్పర్ట్సే, బాగా డ్రైవింగ్ చేసేవాళ్లే, కానీ యాక్సిడెంట్లు అయి చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. లేవా అండి? ఉన్నాయి. బండి రాక కాదు, చేత గాక కాదు, దేవుడు ఆ సమయంలో వాళ్ళ కాపుదల తీసేశాడు అంతే. మాకు తెలిసిన ఒక లెక్చరర్ ఉండేవాడు. ఆయన చిరకాల వాంఛ ఒకటి ఉండేది. ఏంటంటే, బుల్లెట్ బండి ఉంది కదా, రాయల్ ఎన్ఫీల్డ్, అది కొని డ్రైవింగ్ చేయాలి, అది ఆయన ఆశ. మంచి సీనియర్ లెక్చరర్.
మొత్తానికి డబ్బులన్నీ ఒక 4-5 నెలలు డబ్బులన్నీ జాగ్రత్తగా కూడబెట్టుకొని రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ తీసుకున్నాడు. ఇక ఆయన కోరిక నెరవేరినట్లేగా. ఇక ఆ బండి వేసుకొని రైన చిన్నప్పటి నుంచి తోలేవాడే, అలవాటు ఉంది, కొత్త ఏమీ కాదు. అయినా సరే తోలుతా ఉంటే అట్లా టర్నింగ్ తిరుగుతానే ఉన్నాడు. అటు నుంచి లారీ వచ్చేసింది, అక్కడే అక్కడే చనిపోయాడు. కొత్త బండి, అప్పుడే మొట్టమొదటిసారిగా డ్రైవింగ్ చేస్తున్నాడు, మొట్టమొదటిసారిగానే చనిపోయాడు. మనం అనుకుంటాం నేను చాలా సీనియర్నండి, ఇట్లాగా మనం ఎన్నో చెప్పుకుంటూ ఉండొచ్చు గాక, కానీ దేవుడు నీకు కాపుదల ఇవ్వకపోతే, ఆయన దూతలు వచ్చి నిన్ను కాపాడకపోతే నీవు నడుస్తూ నడుస్తూ వెళుతున్నా చనిపోతావు. చిన్నప్పుడు మాకు ఒక కథ చెప్పేవాడు. ఒకడంట అన్నాడంట, నీవు ఆయన ఏదో జాతకం చెప్పించుకున్నాడంట. ఏదని, నీవు పెడ్డ, నీ మీద పెడ్డబడి నువ్వు చనిపోతావు అని అన్నాడంట. అప్పటి నుంచి పెడ్డ అంటే మంటి పెడ్డలేమో అనుకొని అప్పటి నుంచి ఏ మట్టి పనికి పోవట్లేదంట, పోకుండా జాగ్రత్త పడుతున్నాడు. సరే సరే అట్లాగా పోతున్నప్పుడు ఒకసారి పెళ్లి భోజనానికి పోయాడంట. పెళ్లి భోజనానికి పోయి పెళ్ళి వడ్డిస్తూ ఉంటే అన్నం పెడ్డ ఉంటుంది కదా, అది వద్దు వద్దు అన్నప్పుడు ఆయన పెట్టేశారంట. ఆ అన్నం పెడ్డ చేతి మీద పడి ఆ నరం అక్కడ స్ట్రక్ అయిపోయి బ్లడ్ క్లాట్ అయిపోయి చనిపోయాడంట. మనం అనుకుంటాం ఇదేంటి చిన్నది కదా, అన్నం పెడ్డే కదా, అది ఎంత బరువు ఉంటుంది అంటే, కొన్నిసార్లు నీ స్థితి బాగలేకపోతే అది కూడా నీకు అపాయమే. మనం బ్రతకడం కోసం అన్నం తింటాం, కొన్నిసార్లు ఆ అన్నం కూడా మనల్ని చంపేస్తుంది తెలుసా అండి. అన్నం ఎక్కువైతే ఆయాసం ఎక్కువైంది, ఆయాసం ఎక్కువైతే గ్యాస్ పడుతుంది, ఆ గ్యాస్ వల్ల నువ్వు పోతావు. దేనివల్ల పోయావు? తిండి దొరక కాదు, తిన్నది అరగక. నీకు అర్థమవుతుందా? తిండి దొరకక చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు, తిన్నది అరగక కూడా చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి నీకు అరుగుతుంది, ప్రశాంతంగా నువ్వు నీ పనులు చేసుకుంటున్నావు. ఇదంతా దేవుని కాపుదల, నీ గొప్పతనం కాదు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. చూడండి, దేవుడు ఎంత బలమిస్తున్నాడంటే నీకు, నేనున్నా నీ పక్కన, తొక్కు, సింహాన్ని తొక్కేయి. దేవుడు నీకు పక్క నుండి చెప్తుంటాడు. ఇది ఎట్లాంటిదంటే, ఒక పిల్లవాడు భయపడి భయపడి వస్తున్నాడు అనుకో చిన్న పురుగుకి, తండ్రి దగ్గరుండి, రేయ్ ఎందుకురా భయపడేది, ఏయ్ కాలే తొక్కు, నేనున్నా తొక్కు, నీకేం కాదు అని ధైర్యం చెప్తే అప్పుడు చిన్నపిల్లవాడు ఏం చేస్తాడు? అప్పుడు దాకా పురుగును చూసి భయపడిన వాడు ధైర్యంగా కాలేస్తాడు. దేన్ని బట్టి?
తండ్రి ఉన్నాడు వెనకాల, ధైర్యంగా రే నేనున్నా, ఏయ్ కాలేయ్, నీకేం కాదు అని చెప్తాడు. దేవుడు కూడా ఇదే అంటున్నాడు, నేనున్నా నీ పక్షాన, ఏ సింహాలు కానీ ఏ నాగుపాములు కానీ నిన్ను ఏమీ చెయ్యవు, నేను చూసుకుంటా, ఏయ్ ముందే అంటాడు. ఇది దేవుడు నీకు ఇచ్చే ధైర్యం, భరోసా, బలం. 14 వచనం చదువుతున్నాం.
అతడు నన్ను ప్రేమించు,
అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను అతన్ని తప్పిస్తాను.
నేను అతని
దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి ఆయన రెక్కల నీడకు వచ్చేసావు. దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి దేవా నీవే నాకు ఆశ్రయం అని చెప్పావు. కాబట్టి దేవుని నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను తప్పిస్తూ ఉన్నాడు. అనారోగ్యం నుంచి తప్పిస్తూ ఉన్నాడు, అప్పుల బాధల నుంచి తప్పిస్తూ ఉన్నాడు, ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పిస్తూ ఉన్నాడు, చెడ్డ మార్గంలోకి వెళ్లకుండా నిన్ను తప్పిస్తూ ఉన్నాడు. ఎందుకంటే నీవు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివి కాబట్టి. ఒకవేళ నీ దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివి కాకపోతే దేవుడు అట్లా వదిలేసేవాడు, పోరా పో, నీ చావు నువ్వు చావు అనేవాడు. కానీ నీవు ఎక్కడో నీ హృదయంలో ఏదో ఒక మూల దేవుణ్ణి ప్రేమించే మనసు నీకుంది కాబట్టి దేవుడు నీ మీదకి వస్తున్న ప్రతి అపాయాన్ని తప్పిస్తూ తప్పిస్తూ నిన్ను భద్రం చేస్తున్నాడు. అతడు నా నామం నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను.
నా నామం కనుక నేను
చూడండి ఏమంటున్నాడు దేవుడు, అతడు నా నామాన్ని ఎరిగినవాడు, నేనంటే భయం కలిగిన వాడు కాబట్టి నేను అతన్ని ఘనపరుస్తాను. ఇంకా
అతడు నాకు మొరపెట్టగా
అతడు నాకు మొరపెడితే నేను అతనికి ఉత్తరమిస్తాను, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను, అతన్ని విడిపిస్తాను, గొప్ప చేస్తాను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపిస్తాను.
నేను అతని
ఇదంతా కూడా దేవుడు ఎవరికి చేస్తున్నాడు? ఎవరైతే మహోన్నతుని చాటుకు వచ్చేస్తున్నారో వాళ్ళకి దేవుడు ఇంత రక్షణ, ఇంత కాపుదల ఇస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి దేవుని యొక్క రెక్కల నీడ కిందికి వచ్చావా? వస్తే గనక ఆయన నీకు ఇచ్చే కాపుదల నీకు ఎన్నడూ కూడా ఇక ఇబ్బంది పెట్టదు. ఆయన నీకు ఇచ్చే కాపుదల నువ్వు ఎన్నడూ ఊహించవు కూడా. నువ్వు అడిగిన దానికంటే, ఊహించని దానికంటే అత్యధికంగా ఆయన చేస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడిగే వాటన్నిటికంటే, జాగ్రత్తగా వినండి, ఊహించే వాటన్నిటికంటే అత్యధికముగా చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు.
మనం అడుగు వాటన్నిటికంటే అత్యధికముగా
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఏం చేస్తాడంట? మనము అడిగే వాటన్నిటికంటే, ఏవైతే నువ్వు ఎంతవరకు అయితే నువ్వు ఊహిస్తావో ఆ ఊహించే వాటన్నిటికంటే అత్యధికంగా చేస్తాడు. ఇది దేవుడు నీకు చేసే రక్షణ, కాపుదల, శాంతి, సమాధానము, దీవెన, ఆశీర్వాదం. నీవు అడిగేదానికంటే ఎక్కువ చేస్తాడు. నువ్వు ఊహిస్తావు, ఇంత ఇస్తే బాగుంటుంది, ఇంత ఇస్తాడేమో, ఇంత జరుగుద్దేమో అనుకుంటావు. ఆ ఊహించే దానికంటే కూడా ఎక్కువ చేస్తాడు దేవుడు. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే దేవుని యొక్క రెక్కల నీడకు నీవు వచ్చినప్పుడు, మహోన్నతుని యొక్క చాటుకు నువ్వు వచ్చినప్పుడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇకనైనా ఆయన రెక్కల నీడకు రా, ఆయన సన్నిధికి రా. నిన్ను కాపాడే బాధ్యత నీ దేవునిదే. నీకు ఆయన కాపుదలిస్తాడు. ఏ అపాయం రాకుండా నిన్ను కాపాడతాడు. ఏ కీడు నీకు రాకుండా కాపాడతాడు. నిన్ను తప్పిస్తాడు. నీకు తెలియని అన్ని అపాయాల నుంచి, కీడు నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడు.